అబ్రాహాము కుమూ దావేదుకుమాడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరెషును జరహును కనెను పెరస్సు ఎస్రోమును కనెను ఎస్రోము అరామును కనెను అరాము అమ్మినాదాబును కనెను అమ్మినాదాబు నయస్సోనును కనెను నయస్సోను సల్మానును కనెను సల్మాను రాహాబునందు బోయజ్ను కనెను బోయజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు యషియిని కనెను యషియి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమెయందు దావీదు సొలుమోను కనెను సొలుమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అబియా ఆసాను కనెను ఆసా యహోషపాతును కనెను యహోషపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాసును కనెను ఆహాజు హిస్కియాను కనెను హిస్కియా మనషేను కనెను మనశ్షే ఆమోనును కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలములో యోషియా యకున్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తరువాత యకున్యా శైల్తేయేనును కనెను శైల్తియేలు జరుబ్బాబేలునును కనెను జరుబ్బ్బాబేలు అభిహూదును కనెను అభిహూదు ఎలియాకీమును కనెను ఎలియాకీము అజోరును కనెను అజోరు సాదోకును కనెను సాధోకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూదును కనెను ఎలిహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను ఆమె ఎందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు ఏసుక్రీస్తు జనవిధమెట్లనగా జనవిధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నేతిమంతుడయి ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడు ఉద్దేశించెను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకునుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావేదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరీను చేర్చుకున్నట్టుకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మం వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అను పేరు పెట్టుదువనెను ఇదిగో కన్యక గర్భవతియే కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయూ జరిగెను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర నిద్రమేలుకొని దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి ఏసు అను పేరు పెట్టెను రాజైన హేరూదు దినుములయేందులో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు ఎరుషలిమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచితమని చెప్పిరి హేరోదు రాజు ఈ సంగతి వినేనప్పుడు అతడును అతనితో కూడా ఎరుషలిము వారందరూ కలవరపడిరి కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగను అందుకు వారు యూదయా బెత్లహేములోనే ఏలయనగా యూదయా దేశపు బెత్లహేమా నీవు యూదా ప్రధానులలో యూదాప్రధానులలో అల్పమైన దానవు కావు ఇస్రాయిలను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదనిరి అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేను వచ్చి ఆయనను పూచించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బేత్లహేమునకు పంపెను వారు రాజు మాటవిని పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచు వరకు వారికి ముందుగా నడిచెను వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి తరువాత హేరోధనొద్దుకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడినవారై వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవల్నని ఆయనను వెతకబోచున్నాడు గనక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియచెప్పు వరకు అక్కడనే ఇండుమని అతనితో చెప్పెను అప్పుడతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేర్చబడినట్లు హేరోదు మరణము వరకు అక్కడ నుండెను ఆ జ్ఞానులు తను అపహసించరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బేతలహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలనందరినీ వధించెను అందువలన రామాలో అంగలార్పు వినబడెను ఏడ్పును ధ్వనియు కలిగెను రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చిచ్చు వారు లేనందున ఓదార్పు పొందనొల్లకయుండెను అని ప్రవక్తయిన ఇర్మియా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరును హేరోదు చనిపోయిన తరువాత ఇదిగో ప్రభూదూత ఐగుప్తులో యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయేలు దేశమునకు వెళ్ళుము శిశు ప్రాణము తీయచూచుచున్న వారు చనిపోయిరని చెప్పెను అప్పుడతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇస్రాయిలు దేశమునకు వచ్చెను అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోధనకు ప్రతిగా యోదయా దేశము ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడినవాడై గలలియ ప్రాంతములకు వెళ్ళి నజరేతను ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను ఆయన నజరేయుడనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగూ జరిగేను ఆ దినుముల ఎందు బాప్తిస్మమిచ్చి యోహాను వచ్చి పరలోక పరలోకరాజ్యము సమీపించిన్నది మరో మనస్సు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను ప్రభు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోములు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయునొకని శబ్దము అని ప్రవక్తైన యషియ ద్వారా చెప్పబడిన వాడితడే ఈ యోహాను ఒంటెరోముల వస్త్రమును మొలచుట్టు తోలుదట్టియు ధరించుకునివాడు మిడతలను తేనెయు అతనికి ఆహారము ఆ సమయమున వారును యూదయ వారందరూ యోర్దాను నదీ ప్రాంతముల వారందరూ అతని ఎద్దుకు వచ్చి తమ పాపములు ఒప్పుకునుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిస్మము పొందుచుండిరి అతడు పరిసయులలోనూ సద్దుకయులలోనూ అనేకులు బాప్తిస్మము పొందవచ్చుట చూచి సర్పసంతానమా రాబోవు ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పినవాడెవడు మారుమనస్సుకు తగిన ఫలము ఫలించుడి అబ్రాహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకున్న తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వెరణ ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిష్మం ఇచ్చుచున్నాను అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు ఆయన చెప్పులు మోయిటకైనను నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిస్మమిచ్చును ఇచ్చును ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేనని వారితో చెప్పాను ఆ సమయమున చేత బాప్తిస్మము పొందుటకు యేసు గలలియా నుండి యోర్దాను దగ్గరనున్న అతని ఎద్దుకు వచ్చెను అందుకు యోహాను నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడనయ్యుండగా నీవు నా ఎద్దుకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూచునుగాని ఏసు ఇప్పటికి కానిమ్ము నీతి యావత్తు ఈ లాగు నెరవేర్చట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెనుగనక అతడ ఆ లాగు కానిచ్చెను యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను ఇదిగో ఆకాశము తిరవబడెను దేవుని ఆత్మ పావురుము వలె దిగి తనమీదికి వచ్చట చూచెను మరియు ఇదిగో ఏనే నా ప్రియకుమారుడు ఈయన ఎందు నేనానందించుచున్నాను అని శబ్దము ఆకాశము నుండి వచ్చెను అప్పుడు ఏసు అపవాదిచేత శోధింపబడుటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడెను నలువది దినుములు నలువది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన ఎద్దుకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అనెను అందుకన మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది అనెను అంతట అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొనిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలుగుపెట్టి నీవు దేవుని కుమారుడువైతే క్రిందికి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు అని వ్రాయబడియున్నది అని ఆయనతో చెప్పెను అందుకు ఏసు ప్రభువైన నీ దేవుని నీవు శోధిపవలదని మరి చోట వ్రాయబడి ఉన్నది అని వానితో చెప్పెను మరలా అపవాది మిగుల ఎత్తైన కొండ మీదికి ఆయనను తోడుకొనిపోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసినేడలా వీటినన్నిటినీ నీకిచ్చేదను అని ఆయనతో చెప్పగా ఏసువానితో సాతానా పొమ్ము ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలను అని వ్రాయబడి ఉన్నది అనెను అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబండని యేసు విని గలలీయకు తిరిగి వెళ్ళి నజరేతి విడిచి జబూలూను నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపర్ణహోమునకు వచ్చి కాపురముండెను జబూలూను దేశమును నఫ్తాలి దేశమును యోర్ధానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలలేయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి మరణ ప్రదేశములోను మరణ ఛాయిలోను కూర్చుండి ఉన్నవారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్తైన ఏషియా ద్వారా పలుకుబడినది నెరవేరునట్లు ఇలాగూ జరిగెను నుండి యేసు పరలోకరాజ్యము సమీపించినది గనక మారు మనస్సు పొందుడి అని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను యేసు గలలీయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రయ్య అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయట చూచెను వారు జాలరులు ఆయన నా వెంబడి రండి నేను మిమ్మును మనుషులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఆయన అక్కడి నుండి వెళ్ళి కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయినా జబదయ్య యొద్ద దోనిలో తమ వలలు బాగు చుండగా చూచి వారిని పిలిచెను వెంటనే వారు తమ దోని తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఏసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యంను గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచచు గలలే ఎందంతటా సంచరించెను ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులనందరినీ దయ్యము పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షవాయువు గలవారిని వారు ఆయన ఎద్దుకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచను గలలియా దెకపోలి ఎరుషలేము యూదయాయను ప్రదేశముల నుండి యోర్ధానునకు అవతల నుండియు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను